Hello, I'm KONDAPALLI SATYANARAYANA sir నా పేరు. సార్, ఈ మధ్య నేను వీడియోలు ఎక్కువగా చేయటం లేదు, ఎందుకంటే వీలు పట్టలేదు సార్. బయటికి పనికి వెళ్తున్నాను సార్. ఈ నైట్ చేశాను షార్ట్స్, మీరందరూ చూడండి సార్. ఇంకా వెరైటీగా, ఇంకా చక్కగా, ఇంకా వినసొంపుగా, చక్కగా అందాల స్టెప్పులతోటి అలరించుకుంటూ చక్కగా వేస్తాను సార్ స్టెప్స్. మ్యూజిక్స్ అన్న నాకు సంగీతం అంటే మ్యూజిక్స్ సంగీతం ఒకటే. మ్యూజిక్స్ అంటే ఇంగ్లీషు, సంగీతం అంటే తెలుగు. ఇలా డ్యాన్స్ అంటే నాకు చాలా ఇష్టం సార్. డ్యాన్స్ వేయడం అంటే చాలా ఇష్టం, పాట పాడటం అంటే ఇష్టమే. ఒక చిన్న ఉదాహరణ కొన్ని చెప్తాను ఈరోజు, వినండి సార్. రామాయణం ఎవరు రాశారు సార్? రామాయణం మనిషి. రామాయణాన్ని ఎవరు రాశారు? మనిషి. భారతాన్ని ఎవరు రాశారు సార్? మనిషి. బైబిల్ ఎవరు రాశారు సార్? మనిషి. పేర్లు చెప్పను. ఖురాన్ ఎవరు రాశారు సార్? మనిషి. ఏంటి ఇట్లా రకరకాలుగా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు సార్. ఈ మనిషి ఇన్ని రకాలటువంటి రచనలు చేశాడు కదా, ఊహించి రాశాడు, ఊహించో నిజమో రాశాడు, జరిగితేనే రాశాడు అనుకోండి సార్. వాటిని మనం ఏం చేస్తున్నాం? స్వీకరిస్తున్నాం. ఎవరికి ఇష్టం? కొంతమందికి మహాభారతం ఇష్టం, కొంతమందికి రామాయణం ఇష్టం, కొంతమందికి బైబిల్ ఇష్టం, కొంతమందికి ఖురాన్ ఇష్టం. ఇలా ఈ వేర్వేరు గ్రంథాలైనా ఎంతో గొప్ప దేవుళ్ళు సార్ ఇవన్నీ. రామాయణం రాముని గురించి గొప్పదే, భారతం అర్జునుడు శ్రీకృష్ణుడి గురించి గొప్పదే, బైబిల్ యేసుప్రభు గారి గురించి గొప్పదే, ఖురాన్ మహమ్మద్ ప్రవక్త గొప్పదే. వీళ్ళందరినీ ఏమని ఆదర్శంగా తీసుకుంటున్నాం సార్ మనం. వీళ్ళందరినీ ఏం చేస్తున్నాం? ఆదర్శంగా తీసుకుంటున్నాం. ఎవరికి ఇష్టం వచ్చినా వీళ్ళందరూ నీతివంతులే, చెడ్డవాళ్ళు ఎవరో లేరు వీళ్ళల్లో. అలానే అన్ని గ్రంథాలు వేరైనా సారాంశం ఒక్కటే, దేవుడు ఒక్కడే. దాన్నే శక్తి స్వరూపుడు అన్నారు. అని అల్లాయే కావచ్చు, యేసు ప్రభువే కావచ్చు, రాముడే కావచ్చు, శివుడే కావచ్చు, పార్వతి కావచ్చు, దేవదేవుడు ఎవరైనా కావచ్చు సార్. అది సార్.
ఒక పాటకి ఒక డ్యాన్స్ వేయటానికి, ఒక పాటకి ఒక డ్యాన్స్ వేయటానికి ఒకే రకమైన స్టెప్స్ వేయనవసరం లేదు, సినిమాలోకి వేయనవసరం లేదు. దాన్ని రకరకాలుగా వేయచ్చు, మ్యూజిక్స్ తగ్గట్టుగా భిన్న రకాలుగా వేయచ్చు, కొన్ని వందల వేల లక్షల కోట్ల రకాలుగా కూడా వేయచ్చు. వేయకూడదని రూల్స్ ఏడా లేవు, రాసి ఏడా లేదు సార్. డ్యాన్స్ ఒక పాటకి ఎన్ని రకాలుగా వేసుకోవచ్చు. అందుకని డ్యాన్స్ అనేది అనంతమైనది, అంతులేనిది. ఈ ప్రపంచం అంతులేనిది ఎట్లో డ్యాన్స్ కూడా అంతే సార్. ఏ డ్యాన్స్ని మనం కించపరచకూడదు, కానీ అట్రాక్షన్ ఉండాలి, చూసే వాళ్ళకి అందంగా చక్కగా వినసొంపుగా ఉండాలి. అది డ్యాన్స్. నేనైనా సరే ఎవరైనా సరే వేస్తూ ఉంటే అదే వస్తుంది, వేయకపోతే ఏది రాదు. వేస్తూ ఉంటే అది వస్తుంది, వేయకపోతే ఏది రాదు. మనలో పట్టుదల, ఆత్మవిశ్వాసం, నమ్మకం, కృషి ఇవన్నీ ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి సార్. నేను చెబుతున్నాను సార్, ఇప్పుడు సుమారుగా 12 కావస్తుంది, ఒక పావు గంట 20 నిమిషాలు అటు ఇటుగా. ఇవాళ శుక్రవారం, తెల్లవారితే శనివారం. మనం ఏమనుకున్నా సరే, ఏమైనా సరే, ఎవరేమనుకున్నా ఒక మంచి పని కోసం, ఆశయం కోసం కృషి చేయటం, పట్టుదలతో ఆత్మవిశ్వాసంతో ముందుకు పోవడం తప్పులేదు సార్. డ్యాన్స్ అనేది, సంగీతం అనేది, పాటలు పాడటం అనేది కూడా ఒక కళే. మనం యూట్యూబ్ సిస్టంలో, మనం యూట్యూబ్లో మన యూట్యూబ్ ఓపెన్ చేసుకుని మన పేరుని అన్నీ పెట్టుకుంటాం, అకౌంట్ ఇవన్నీ ఓపెన్ చేసుకుంటాం, వైటీ స్టూడియో ఇవన్నీ చేస్తాం. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలి? ఏ పాటలైనా ఏవైనా సరే మనం మొహం ఫేస్ చూపించకుండా చేయాలి. అంతేకాని మనకు ఫేస్ చూపించకుండా చేయకూడదు. ఎందుకంటే మానిటైజేషన్ అవ్వవు, డబ్బులు రావు సార్. ఒక సంవత్సరంలో ఇలా మాట్లాడేవాడికి 4000 గంటలు ఉండాలి. వైటీ స్టూడియోలో నాకు 10,000 గంటలు వచ్చినాయంటే కుదరదు, అన్ని గంటలు కలిపేస్తారు దాంట్లో. అదే ఇలా మాట్లాడేటటువంటి వాటికే మనం ఎప్పుడైనా సరే 4000 గంటలు 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉంటే మనకి మానిటైజేషన్ అవుతుంది. అసలు మానిటైజేషన్ అంటే ఏంటి? మానిటైజేషన్ మనం అప్లై చేసుకోవాలి ముందుగానే. దాంట్లో 1000 మంది సబ్స్క్రైబర్స్ రాంగ్లోనే 4000 గంటలు రాకపోయినా 1000 మంది సబ్స్క్రైబర్స్ రాంగ్లోనే అప్పుడే దాంట్లోనే యూట్యూబ్లోనే, యూట్యూబ్ లేకపోతే యూట్యూబ్ ద్వారా మన పేరుని కంప్యూటర్లో పెట్టి దాని ద్వారా కూడా చేసుకోవచ్చు. అది నాది కంప్యూటర్ ద్వారానే అప్లై చేసుకున్నాను సార్. ఇంకా నాది మానిటైజేషన్ అవ్వలేదు, లేట్ పడుతుంది. నేను ఛాయశక్తుల పనికి వెళ్తూనే మీ అందరి కోసం డ్యాన్సులు వేస్తాను. డ్యాన్స్ చనిపోయే వరకు వేస్తాను సార్.
That's a challenge. డ్యాన్స్కి వయసుకు సంబంధం లేదు సార్. శరీరానికి వయసు, మనసు లేదు. మనసు మనకు బలంగా ఉంటే ఎప్పుడు యవ్వనులమే, ఎప్పుడు కుర్రోళ్ళతో సమానమే. ఎస్ సార్, అది తెలుసుకోండి. ప్రతి వీడియోలో చెబుతున్నాను. అట్లానే ఒక సంవత్సరంలో 3 నెలల్లో కనీసం షార్ట్స్ వ్యూస్ కంటే నిమిషం 40 సెకండ్లు 30 సెకండ్లు వాటికి కూడా మనం ఏం చేయాలి, 1 కోటి వ్యూస్ వచ్చినట్లయితే 1000 సబ్స్క్రైబర్స్ అయినా మనకు మానిటైజేషన్ అవుతుంది. ప్రతి వీడియోలో చెబుతున్నాను సార్ ఇది. అలాగనే ఇలా రామాయణం, మహాభారతం, ఖురాన్ ఇవన్నీ ఎవరు రాశారు? మనిషి రాశారు. దీనికోసం నా మతం గొప్పదే, నా కులం గొప్పదే, నా బైబిల్ గొప్పది, నా రాముడు గొప్పడు, అన్ని మతాలు అన్ని కులాలు అన్నీ ఒకటే సార్, అన్నీ సమానమే. నా దేవుడు గొప్ప ఏం లేదు. మా మానవత్వంతో, దానవత్వంతో, కరుణతోటి, దయతోటి బతకమని ఏ దేవుడైనా చెప్తాడు. ఎదుటివాడిని కించపరచమనడు. అందుకని మనం అందరం కలిసిమెలిసి ఉందాం, కలిసిమెలిసి ఉందాం. ఒకరికొకరు చేతనైతే సహాయం చేసుకుందాం. ఎవరికి కీడు చేయొద్దు. కుల, మత, జాతి, లింగ భేద, వర్గ విచక్షణ మర్చి ప్రతి ఒక్కరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో చల్లగా ఉండాలని నా దేవుని ప్రార్థిస్తున్నాను సార్. నేను అదే సార్ చెప్పేది. చిన్న మాటలో చెప్పాలని క్లుప్తంగా చెప్పేశాను. ఏ దేవుడైనా ఒక్కటే, ఏమైంది అది తెలుసుకుంటే మన మనసు ప్రశాంతంగా ఉంచండి. మనకు మనమే పోటీ పడదాం, ఎదుటి వాళ్ళతో వద్దు. అది I am KONDAPALLI Satyanarayana YouTube channel subscribe చేయండి మొదటిగా చూసిన వారు. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టి నేను కోరుకునేది అది. నేను వీడియోలు ఆపినట్టు పరిస్థితులు 1, 2, 10, 15, 20, 30 తీస్తూనే ఉంటాను. ఇంకా వెరైటీ కోసం ప్రయత్నిస్తాను. కంపల్సరీగా మీకోసం ఇప్పుడు జీవిస్తాను, మీ అందరిలో ఉంటాను. Good bye. Thank you sir, thank you very much. మీ అందరికీ గుడ్ నైట్. పడుకున్న వాళ్ళకి, మేలుకు తోడుకున్న వాళ్ళకి, ప్రతి ఒక్కరికి.